Hi friends, welcome to Vindhu Vinodham. ఈరోజు మనం ఎక్కడున్నామంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నంద్యాల జిల్లాలో ఉన్న శ్రీశైలంలోని భ్రమరాంబ మల్లికార్జున దేవాలయానికి వచ్చాము. ఇది వచ్చేసరికి ఏమో ఎంట్రన్స్, ఇదంతా వచ్చేసరికి ఘాట్ రోడ్ వచ్చింది సెక్షన్ ఇదంతా. ఇక్కడ నుంచి మనకి forty seven kilometres fifty kilometres వచ్చింది. ఇక్కడ వచ్చేసరికి మెయిన్ ఇక్కడ టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అయ్యింది ఘాట్ రోడ్ ఎంట్రన్స్. నైట్ వచ్చేసరికి నైన్ ఓ క్లాక్ క్లోజ్ చేస్తారు. ఒకవేళ రావాలనుకునే వాళ్ళు కనుక ఈ టైమింగ్స్లోనే రండి. మేము ఆల్రెడీ మూడు గంటలకు వచ్చి ఇక్కడ రెండు మూడు గంటల పాటు వెయిట్ చేసాము. అందుకని మీకోసం ముందుగానే చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి మీకు మెయిన్గా ఇక్కడ చేయాల్సింది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడ ఖచ్చితంగా వీటిని పాటించండి. ఎందుకనంటే ఇదంతా ఫారెస్ట్ జోన్ కాబట్టి అటు కోతులకు కానీ ఆహారం వేయడం కానీ నో స్మోకింగ్ ఇవన్నీ మాత్రం అసలు ఇక్కడ చేయొద్దు. ఈ మల్లికార్జున దేవస్థానం యొక్క విశిష్టత ఏంటంటే మనకున్న జ్యోతిర్లింగాల్లో ఈ మల్లికార్జున స్వామి జ్యోతిర్లింగం అనేది చాలా ముఖ్యమైనది, చాలా ప్రసిద్ధి చెందినది. ఖచ్చితంగా
మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో విజిట్ చేయండి. మీరు ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ చూస్తుంటే ఖచ్చితంగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఈ ఘాట్ రోడ్ వ్యూస్ అన్నీ చాలా బాగుంటాయి. ఈ వీడియోలో మీకు అవి మొత్తం చూపిస్తాను, పదండి వెళ్దాం. ఇప్పుడు మనం క్రాస్ చేసిన టోల్ గేట్ వచ్చేసరికి బైక్స్కి ఏమో ఫ్రీ, ఫోర్ వీలర్స్కి అయితే ఛార్జ్ చేస్తారు. ఇప్పుడు మనం దోర్నాల నుంచి శ్రీశైలం వెళ్తున్నాము. ఇదంతా ఘాట్ రోడ్డు. మొత్తం డిస్టెన్స్ వచ్చేసరికి ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ఘాట్ రోడ్లో వచ్చేసరికి యానిమల్స్ అనేవి అటు ఇటు వెళ్తూ ఉంటాయి రోడ్డు మీద. మీరు బైక్ మీద వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలా, ఫాస్ట్గా వెళ్ళొద్దు. అదొకటి. ఈ ఘాట్ రోడ్ వచ్చేసరికి చాలా మెలికలు మెలికలుగా ఉంటుంది. బైక్ మీద అయితే చాలా జాగ్రత్తగా వెళ్ళండి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి తెలుసు, శివయ్య దర్శనం కోసం అని చెప్పేసి చాలామంది భక్తులు వాళ్ళ ఊర్ల నుంచి పాదయాత్ర చేసుకుంటూ వస్తారు. ఈ ఘాట్ రోడ్లో కనుక మీకు అలా కనిపిస్తే కనుక వాళ్ళకి మంచినీళ్ళు అనేది ఇవ్వండి. ఎందుకంటే వాళ్ళు చాలా దూరం నుంచి నడుచుకుంటూ వస్తూ ఉంటారు. మేము మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాం కాబట్టి క్లైమేట్ అంతా చాలా బాగుంది, చల్లగా ఉంది, ఆల్మోస్ట్ చలి పుడుతుంది. ఒకవేళ మీరు శ్రీశైల ప్రయాణం కనుక చేయాలనుకుంటే ఘాట్ రోడ్ ప్రయాణం మార్నింగ్ టైంలోనే ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే మార్నింగ్ టైంలో చాలా ప్రశాంతంగా ఉంటుంది, లొకేషన్స్ కూడా చాలా బాగుంటాయి, అంతా గ్రీనరీగా ఉంటుంది. ఫోటోషూట్స్ చేసుకుందాం అనుకునే వాళ్ళకి మార్నింగ్ టైం అనేది చాలా పర్ఫెక్ట్. ఈ ఘాట్ రోడ్లో అలా కొంచెం ముందుకెళ్ళంగానే మీకు ఫస్ట్ ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్ కనపడిద్ది. ఆ టెంపుల్ చూసుకొని అట్లా ముందుకు వెళ్తే ఇంకో విషయం ఫ్రెండ్స్, మీరు ఈ ఘాట్ రోడ్లో ప్రయాణం చేస్తున్నప్పుడు మీకు చాలా ట్రైబల్ విలేజెస్ కనపడతాయి. కనీస సదుపాయాలు లేకుండా వీళ్ళు ఇక్కడ ఎలా ఉంటున్నారు అనేది చూస్తే కనుక మీరు చాలా ఆశ్చర్యపోతారు. శ్రీశైలంలో మీకు మీరు చూడవలసిన ప్రదేశాలు గుడులు కానీ ఆశ్రమాలు కానీ చాలా ఉంటాయి. కానీ వీటిని ఈ వీడియోలో ఎలా వన్ బై వన్ చూడాలనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మీకు మార్గ మధ్యంలో చాలా టెంపుల్స్ కనపడతాయి, కానీ మీరు ఎక్కడా విజిట్ చేయమాకండి. ఒకవేళ మీరు ఫ్రెష్ అయ్యి వస్తే కనుక స్టార్ట్ చేయండి. ఒకవేళ ఫ్రెష్ అవ్వకపోతే ఫస్ట్ మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఈ వీడియోలో మీకు ఎక్కడి నుంచి స్టార్ట్ చేసి దర్శనాలు అనేది స్టార్ట్ చేయాలనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడే మనం శ్రీశైలం దేవస్థానంలోకి ఎంటర్ అయ్యాం ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మనం శ్రీశైలంలోకి ఎంటర్ అయ్యాము. ఇదే స్టార్టింగ్. ఈ ఆర్చ్ వచ్చేసరికి మనకి శ్రీశైలానికి ఎంట్రన్స్. ఇటు ఇటు ఈ రోడ్డు వచ్చేసరికి ఏమో హైదరాబాద్ నుంచి హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు ఇటు వస్తారు. మన శ్రీశైలం డ్యామ్ కూడా ఇటే ఉంటుంది. ఇక్కడ నుంచి ఒక టెన్ టు ట్వెల్వ్ కిలోమీటర్స్ దాకా ఉంటుంది. ప్రస్తుతానికి మనం లోపలికి వెళ్దాము, పదండి.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఏ దేవాలయానికి వెళ్ళినా ముందు గణపతిని దర్శించుకోవాలి. ఎందుకంటే గణపతిని దర్శించుకోవటం వల్లనే మనకి ఆ దర్శనానికి సంబంధించిన ప్రతిఫలం అనేది మనకు ఉంటుంది. మనము శ్రీశైలంలో ఎంటర్ అవ్వగానే ఫస్ట్ ఫస్ట్ మనకు కనపడేది సాక్షి గణపతి. అందుకనే మనం ముందుగానే సాక్షి గణపతిని దర్శించుకోవటం వల్ల మనం శివ శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శించుకున్న పూర్తి ప్రతిఫలం అనేది మనకు లభిస్తుంది. సో అందువల్ల ఫస్ట్ మీరు ఇంకో థాట్ ఏది పెట్టుకోకుండా శ్రీశైలంలో ఫస్ట్ సాక్షి గణపతిని దర్శించుకున్న తర్వాతే మిగతావి ఏమన్నా ఉంటే ప్లాన్ చేసుకోండి. ఇక్కడ శ్రీశైలం యొక్క స్థల పురాణం ప్రకారం మీరు సాక్షి గణపతిని దర్శించుకోవటం వల్ల సాక్షి గణపతి కైలాసంలో ఉన్న శివునికి నీ భక్తులు వచ్చి నిన్ను దర్శించుకొని వెళ్ళారని చెప్పేసి మన సాక్షి గణపతి శివయ్యకి సాక్ష్యం చెప్తాడని చెప్పేసి ఇక్కడ జనం నమ్ముతారు. అందువల్ల ఫస్ట్ సాక్షి గణపతి దర్శనం ఫినిష్ చేసుకోండి. దర్శనం కంప్లీట్ చేసుకుని బయటికి రాగానే మీకు ఆ షాప్స్లో ఆయుర్వేద మూలికలు దొరుకుతాయి. మీకు ఏదన్నా అవసరం ఉంటే కనుక తీసుకోండి, ఇక్కడే అవైలబుల్లో ఉంటాయి. ఇప్పుడు మనం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయ దర్శనానికి వెళ్దాం. ఈ ఆలయం యొక్క విశిష్టత వచ్చేసరికి పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒకటి, అదేవిధంగా అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి. ఇది విధంగా ఒక జ్యోతిర్లింగం మరియు అష్ ఒక శక్తిపీఠము కలిసి ఉన్న ఆలయము, అతి శక్తివంతమైన ఆలయము మన శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి యొక్క దేవాలయము. మీరు దర్శనం కంప్లీట్ చేసుకొని బయటికి రాగానే మెయిన్ టెంపుల్ ఎదురుగానే మీకు కొబ్బరికాయలు కొట్టుకునే స్థలం ఉంటుంది. అక్కడ మీరు కొబ్బరికాయ కొట్టుకొని మీ దర్శనాన్ని అక్కడితో కంప్లీట్ చేసుకోండి.
శ్రీశైలం వచ్చినప్పుడు ఖచ్చితంగా మిస్ అవ్వకుండా ఉండాల్సిన టెంపుల్లో వచ్చేసరికి హటకేశ్వరం టెంపుల్. ఇదే హటకేశ్వరం టెంపుల్. లోపలికి వెళ్దాం పదండి.
ఈ హటకేశ్వరం యొక్క విశిష్టత ఏంటంటే శివభక్తుడైన కుమ్మరి కేశప్పకు శివుడు బంగారు లింగ రూపంలో అనుగ్రహమిస్తాడు. ఆ అనుగ్రహించిన ప్రదేశాన్ని హటకేశ్వరం అంటారు.
హటకేశ్వర స్వామి టెంపుల్ చూసుకున్న తర్వాత కరెక్ట్గా ఆపోజిట్ ఉంటుంది సంతాన ఫలవృక్షం అని చెప్పేసి. ఎవరైతే పిల్లలు లేక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు ఇట్లా ఈ విధంగా ముడుపులు అట్లా ఆ విధంగా ముడుపులు కట్టుకొని వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇదే ఒకసారి చూడండి మీరు కూడా. హటకేశ్వరానికి మనం ఇంకొకటి ఇక్కడ చూడదగినది ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్ ఏంటంటే ఏ లలితాదేవి అమ్మవారి పీఠం ఇది. వెళ్దాం పదండి.
ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసరికి లలితాదేవి అమ్మవారి శక్తిపీఠము. శక్తిపీఠం చాలా పవర్ఫుల్. మీరు చూడండి, ఇదే ఆ ఆలయము. ఇక్కడికి వస్తే ఖచ్చితంగా సందర్శించుకోండి.
గోశాల.
నెక్స్ట్ మనం సందర్శించుకోవాల్సిన ప్రదేశం వచ్చేసరికి పాలధార పంచదార. ఈ పాలధార పంచదారకి వెళ్ళాలంటే మనము స్టెప్స్ దిగి ఒక one fifty to one sixty steps దిగి కిందకి వెళ్ళాల్సి వచ్చింది. ఈ ప్రదేశం చాలా పవిత్రమైనది. ఎందుకంటే ఈ ప్రదేశంలో ఆదిశంకరాచార్యుల వారు తపస్సు చేశారు. ఈ ప్రదేశంలోనే శంకరాచార్యుల వారు శివానంద లహరి అనే గ్రంథాన్ని కూడా రచించారు. ఈ పాలధార పంచదారకి చాలా పెద్ద చరిత్ర ఉంది. అదంతా మనం ఇప్పుడు చెప్పలేములే. మనకు తెలిసిన దాని ప్రకారం ఏంటంటే పరమేశ్వరుని ఫలభాగం నుంచి వెలువడిన దానిని పాలధార అంటారు. అదేవిధంగా ఆ పడుతున్న వాటర్ వచ్చేసరికి ఐదు ముఖాలుగా పడతాయి. దాన్ని వచ్చేసరికి పంచదార అంటారు. అందువలన ఈ ప్లేస్ వచ్చేసరికి చాలా పవిత్రమైనది. ఆ పాలధార పంచదార వాటర్ వచ్చేసరికి చాలా క్రిస్టల్ క్లియర్గా ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మినరల్ వాటర్ కూడా సరిపోదు వీటి ముందు. సీజన్కి సంబంధం లేకుండా ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు ఇట్లా పాలధార పంచదార వాటర్ వస్తూనే ఉంటాయి. ఆ ప్రదేశాన్ని సందర్శించుకొని తిరిగి వస్తుంటప్పుడు మీకు చిన్న చిన్న షాప్స్ ఉంటాయి. ఆ షాప్స్లో చిన్నపిల్లలకు సంబంధించిన ఆట వస్తువులు కానీ, అదేవిధంగా వనమూలికలు, అడవుల్లో దొరికే వనమూలికలు కానీ ఇవన్నీ ఇక్కడ మీకు కనపడతాయి. మీకు దాంట్లో ఏదైనా అవసరం ఉంటే కొనుక్కోవచ్చు. నెక్స్ట్ మనం విజిట్ చేసిన ప్లేస్ వచ్చేసరికి రోప్వే. రోప్వేకి టికెట్స్ వచ్చేసరికి ప్రజెంట్ పర్సన్కి వచ్చేసరికి ఎయిటీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అదేవిధంగా చిన్నపిల్లలకైతే సిక్స్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. బోట్ వేకి టికెట్స్ వచ్చేసరికి మనం రోప్ వేలో నుంచి కిందకి వెళ్తాం కదా, కిందకి వెళ్ళినప్పుడు అక్కడే సపరేట్గా బోట్ వే కోసం అని చెప్పి టికెట్ కౌంటర్ ఉంది, అక్కడే తీసేసుకోవచ్చు డైరెక్ట్గా. ఇప్పుడు మనం ఓన్లీ ఇప్పుడు రోప్ వే టికెట్ మాత్రమే తీసుకున్నాము. ఛార్జ్ వచ్చేసరికి ఎయిటీ రూపీస్ తీసుకున్నాం. వీటి టైమింగ్స్ వచ్చేసరికి బోట్ వేకి కానీ రోప్ వేకి కానీ morning nine to evening six వరకు మాత్రమే అవైలబుల్ ఉంటాయి. శ్రీశైలం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ రోప్ వేని బోట్ వేని రెండింటిని ట్రై ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. కంపల్సరీగా విజిట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి లొకేషన్స్ చూస్తూ కాసేపు మనం కూడా ఎంజాయ్ చేద్దాం, పదండి.
ఇది వచ్చేసరికి పాతాళ గంగకి మనం వెళ్ళే దారి. ఇక్కడ నుంచి మనం పాతాళ గంగను చూసుకొని అక్కడ నుంచి మళ్ళా పైకి వెళ్ళి బోటింగ్ ద్వారా మనం అట్లా అట్లా డ్యాంలో వాటర్ దాకా తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చింది. రోప్ వే చూసుకొని కిందకు వచ్చిన తర్వాత మనకి ఇక్కడ నుంచి బోటింగ్ ఉంటుంది. దానికి వచ్చేసరికి టికెట్ ప్రైస్ వచ్చేసరికి ఎయిటీ రూపీస్ తీసుకుంటారు. ఇక్కడ నుంచి బోటింగ్ ఉంటుంది. అది కూడా ఒకసారి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేసి మీకు చూపిస్తాను.
బోట్ వేకి టికెట్ తీసుకున్నాం కదా, ఇప్పుడు మీకు కనపడుతున్న ఈ దారి వచ్చేసరికి బోట్ వేకి వెళ్తానికి దారి. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్తే అక్కడ బోట్ వేది ఉండిద్ది. అక్కడ నుంచి మనల్ని బోట్ పికప్ చేసుకొని మనకి లోపలికి తీసుకెళ్ళిద్ది. చూద్దాం పదండి. ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చేసరికి బోట్ వే దగ్గర ఉన్న ప్లాట్ఫామ్ దగ్గర ఉన్నాము. ఇక్కడ ఏంటంటే బోటింగ్కి ఆల్రెడీ వెళ్ళిన బోట్లన్నీ తిరిగి వచ్చేదాకా మనం ఇక్కడ వెయిట్ చేయాలా. అదేవిధంగా ఆ బోట్లో ఎంతమంది అయితే కెపాసిటీ ఉండిద్దో ఆ కెపాసిటీకి తగ్గ జనం వచ్చిన దాకా ఇక్కడ వెయిట్ చేసి ఆ కెపా అందరిని కలిపి ఒకేసారి బోటింగ్ అనేది పంపిస్తారు. కాసేపు ఇక్కడ మనం వెయిట్ చేయాల్సి వచ్చింది. బోటింగ్కి వెళ్ళిన బోటు ఇప్పుడే వచ్చింది, వాళ్ళు దిగుతున్నారు. ఇప్పుడు వాళ్ళు దిగి అది ఖాళీ చేసిన తర్వాత ఆ బోట్లోనే మనం వెళ్ళేది. అంతవరకు వెయిట్ చేద్దాం. ఫైనల్గా మనం బోట్లోకి ఎక్కాము. బోట్లోకి ఎక్కిన ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా సేఫ్టీ జాకెట్ అనేది కంపల్సరీగా వేసుకోవాలా. సేఫ్టీ జాకెట్ లేకుండా అసలు వాళ్ళు అలౌ చేయరు బోట్లోకి.
శ్రీశైలం వస్తే గనక ఈ బోట్వేని ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా ఎంజాయ్మెంట్గా ఉండిద్ది. ఈ జర్నీలో మనం అలా సరదాగా ఈ శ్రీశైలం డ్యామ్ గురించి వివరాలన్నీ తెలుసుకుందాం. ఈ ప్రాజెక్ట్ మన శ్రీశైలంలో ఉంది కాబట్టి దీన్ని శ్రీశైలం ప్రాజెక్ట్ అని, అదేవిధంగా శ్రీశైలం డ్యామ్ అని మనం పిలుచుకుంటాం. కానీ దీని అసలు నేమ్ వచ్చేసరికి నీలం సంజీవ్ రెడ్డి సాగర్. ఈ డ్యామ్ కడతానికి ఆయనే ప్రోత్సహించారు కాబట్టి ఆయన పేరునే దీనికి నీలం సంజీవ్ రెడ్డి సాగర్ అని చెప్పేసి పిలుచుకుంటున్నారు ఆయన మరణానంతరం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అదే డ్యాము. డ్యామ్కి వచ్చేసరికి మనం బ్యాక్ సైడ్ ఉన్నాం. ఈ డ్యామ్కి వచ్చేసరికి మొత్తం పన్నెండు గేట్లు ఉంటాయి. మీలో ఎంతమందికి తెలుసో నాకు తెలియదు కానీ ఇదే గంగలో ఉబ్లీ బసవన్న అని చెప్పేసి ఒక నంది శిలారూపంలో నంది అనేది ఉంది ఇక్కడ. మీరు మల్లికార్జున స్వామి దర్శనానికి వెళ్తారు కదా, దర్శనానికి కరెక్ట్గా ఆపోజిట్లోనే ఉండేది ఒక పెద్ద నంది. ఆ నంది పేరు వచ్చేసరికి శనగల శనగల బసవన్న. ఈ డ్యామ్లో ఉన్నది వచ్చేసరికి ఏమో ఉబ్లీ బసవ. ఇప్పుడు ఈ డ్యామ్ కడటం వల్ల అది మనకు కనపడట్లేదు, కానీ ఇంతకు ముందర డ్యామ్ లేనప్పుడు ప్రతి ఒక్కళ్ళు శ్రీశైలం వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా ఈ ఉబ్లీ బసవన్నని దర్శించుకుని వెళ్ళేవాళ్ళు ఖచ్చితంగా. ఈ ప్లేస్ని పాతాళ గంగా అని పిలవడానికి అసలు కారణం ఏంటంటే, గంగా నది కాశీ నుంచి ప్రవహించుకుంటూ ప్రవహించుకుంటూ ఈ ప్రదేశానికి వచ్చింది. అందువల్లే ఈ పాతాళ గంగ ప్లేస్కి అంత ప్రాముఖ్యత. అందువలన శ్రీశైలం వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఈ పాతాళ గంగలో స్నానం చేయడం కానీ, ఈ పాతాళ గంగ నీళ్ళని తల మీద చల్లుకోవటం వల్ల వాళ్ళు చేసిన పాపాల నుంచి విముక్తి పొందుతారని చెప్పేసి భక్తులందరూ నమ్ముతారు. అందువల్ల పాతాళ గంగ చాలా పవిత్రమైనది. శ్రీశైలం వచ్చిన ప్రతి ఒక్క భక్తులు ఖచ్చితంగా ఇక్కడ స్నానం చేసి, లేకపోతే ఆ నీళ్ళను తల మీద చల్లుకొని వెళ్ళండి. కాసేపు మనం పాతాళ గంగలో వ్యూని ఎంజాయ్ చేస్తూ ఉందాం.